ఆడదానికి ఉన్న ఒకే ఒక ఆయుధం ఆమె కన్నీరు. నిన్ను లొంగదీసుకోవడానికి, తన పంతం నెరవేర్చుకోవడానికి ఏడుపు నటించే ఆడదాన్ని అస్సలు నమ్మకండి. అలా నమ్మితే నీ తల్లిదండ్రులు కూడా నువ్వు దూరం అయిపోతావు. నువ్వు కొనిచ్చే గిఫ్ట్లను వాటి విలువ పరిశీలించే ఆడదాన్ని కూడా నమ్మవద్దు. నీ మీద ప్రేమ కంటే వాటి మీదే మక్కువ ఎక్కువని అర్థం. అందంలోనూ నీ ఆర్థిక పరిస్థితుల్లోనూ నిన్ను ఇద్దరు మగాళ్ళతో పోల్చి హేళన చేసే ఆడదాన్ని కూడా నమ్మవద్దు. ఎందుకంటే ఆమె నీకంటే వాటినే ఎక్కువ ఇష్టపడుతుందని అర్థం. కొంతమంది స్త్రీలు వారి ప్రవర్తన నీకు లొంగిపోయినట్టే అనిపిస్తుంది, కానీ నీ అభిప్రాయం చెప్పాక నువ్వు ఇలాంటి వాడివి అనుకోలేదు అంటుంది. ఎందుకంటే స్త్రీలు జాలిని వేరుగా, ప్రేమను వేరుగా చూపిస్తారు. వారు చూపించేది ప్రేమనా జాలినా తెలుసుకోకుండా ప్రవర్తిస్తే మోసపోయేది నువ్వే. ప్రతి చిన్నదానికి అబద్ధాలు చెప్పి వాటిని నిజమని నమ్మించే ప్రయత్నం చేసే ఆడదాన్ని కూడా నమ్మకండి. నువ్వు డబ్బు ఖర్చు చేస్తేనే ఆమె ప్రేమ నీకు దక్కుతుంది అన్నట్టు ఉంటే ఆమెను వెంటనే వదిలేయండి. నీ దగ్గర డబ్బు ఉన్నంతసేపే ఆమె నీ మనిషి, లేకుంటే ఆమె వేరే వాళ్ళ మనిషి. భార్య దగ్గర ప్రేమ దక్కడం లేదని పరాయి ఆడదానితో పోతే భార్య దగ్గర ప్రేమ లేకపోయినా నమ్మకం ఉంటుంది. అదే బయట వారి దగ్గర ప్రేమ ఉన్నా నమ్మకం ఉండదు.